బొమ్మరిల్లు ద్వారా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న సిద్ధార్థ్ ఈ రోజు ఒక ఇంటివాడు అయ్యాడు. తను పెళ్లి చేసుకుంది ఎవరినో కాదు, అదితి రావ్ హైదరీని. ఈమె రీసెంట్ గానే హీరా మండీలోని యాక్ట్ చేసింది. వీళ్ళిద్దరికి రీసెంట్ గానే ఎంగేజ్మెంట్ కూడా అయింది. అయితే ఈ రోజు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఒక నాలుగు వందల ఏళ్ల ఓల్డ్ టెంపుల్లోని వీళ్ళిద్దరు పెళ్లి అయితే జరిగింది. ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరు పెళ్లి ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అటు టాలీవుడ్ సెలబ్రిటీస్, ఇటు బాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ వీళ్ళ కమెంట్ బాక్స్లో విషెస్ని తెలియజేస్తున్నారు. వీళ్ళిద్దరికీ ఇది రెండవ పెళ్లి. సిద్ధార్థ్కి ఆల్రెడీ పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నారు. దాని తర్వాత డివోర్స్ ఇచ్చాక సమంతతో డేటింగ్ చేస్తున్నాడనే రూమర్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు అదితిని పెళ్లి చేసుకున్నాడు. అలానే అదితి కూడా ఇది రెండవ పెళ్లి. ఆల్రెడీ ఒకసారి పెళ్లి చేసుకుంది, అది డివోర్స్ అయ్యాక ఇప్పుడు సిద్ధార్థ్ని పెళ్లి చేసుకుంది. ఎనీవేస్, ఈ కపుల్ హ్యాపీగా అండ్ సంతోషంగా ఉండాలి అని మనం అందరం కోరుకుందాం. అండ్ మీరు కూడా అలానే మీ విషెస్ కమెంట్ బాక్స్ లో తెలియచేయండి.